హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. ఇవాళైతే నేను తొందరగా అయిపోయే కేక్ అయితే చేస్తాను. ఎందుకంటే మొన్న నేను కేక్ చేసినా కదా, రవ్వ కేక్ చేస్తే మా పిల్లలకైతే ఇలా స్కూల్కు తీసుకుపోతాం మమ్మీ, మా ఫ్రెండ్స్ అడుగుతున్నారంటే ఇవాళ మైదా పిండితో చేస్తా, రవ్వతో చేయట్లేదని చెప్పి చెప్పిన. విత్ ఇన్ పదిహేను నిమిషాలలో కేక్ అయితే రెడీ అయిపోతుంది, పిల్లలు స్కూల్కు ఇవ్వచ్చు. అయితే ఇవాళ కేక్ చేస్తాను, మైదా పిండి ఓన్లీ మైదా పిండితోనే కేక్ చేస్తాను. దాంతోపాటు ఒక చిన్న టాపిక్ అయితే మీతో షేర్ చేసుకుంటా. ఒక రెండు రోజుల కిందట నేనైతే మా అమ్మ నా మా అమ్మ వాళ్ళ మా అమ్మ పడ్డ కష్టాలు అన్నీ చెప్పినా కదా. చెప్తే అంతకుముందు చూసిన వీడియోసు, వాళ్ళు మొన్న చూసిన వీడియోస్ వాళ్ళందరూ కూడా నాకైతే మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, మంచిగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు, అన్నీ మంచిగానే ఇచ్చారు. అంటే నిజాయితీగా ఉండడం బాగా కష్టం అక్క, మీరు ఒంటరిగా ఉన్నారు, మీకు ఎవరు సపోర్ట్ లేరు, మీ అత్త అయినా మీ అమ్మ అయినా మీ అమ్మ లేదు కాబట్టి మీకు ఎవరు సపోర్ట్గా లేరు, మీరు జీవితంలో ముందుకు పోవడం మస్తు కష్టం అన్నట్టుగా వాళ్ళైతే మెసేజ్ పెట్టారు. అది మంచి ఉద్దేశంతోనే పెట్టారు. కానీ నేను అది దాని గురించి చెప్పాలనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఓన్లీ ఒక కప్పు మైదా పిండితోని నేనైతే ఇవాళ మంచి కేక్ అయితే చేస్తాను పిల్లల కోసము. మీరు కూడా మీ పిల్లలు చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. అయితే మా రెండో బావకు నిన్న పాప అయితే పుట్టిందని చెప్పినా కదా, మా రెండో బావకు చాలా పెద్దోడు, మా ఆయన కన్నా చాలా పెద్దోడు, ఒక ఎనిమిది సంవత్సరాలు పెద్దోడు. ఇప్పుడు ఒక పాప అయితే పుట్టింది. అయితే నిన్నైతే నేను వాళ్ళకి ఫోన్ చేసిన, నార్మల్ డెలివరీ అయిందా మాకు, ఫస్ట్ పాప, సెకండ్ బాబు, ఇప్పుడు పాప, అన్నీ కూడా నార్మల్ డెలివరీలే. మాకు నాకైతే రెండు కూడా పెద్ద ఆపరేషన్లే. ఆపరేషన్ అయిన తర్వాత కూడా నేను బాబుకు చూసుకోవడం, స్నానాలు చేయించడం, ఆ కుట్లు ఉండగానే, ఆ పచ్చి కుట్లు ఉండగానే పిల్లలకు స్నానాలు చేయించడము, ఆయిల్ పెట్టడం, అవన్నీ కూడా నేను చూసుకున్నాను. మాకు అత్త ఉన్నట్టే కానీ అత్త అత్త అవుతుంది కానీ అమ్మ ఎందుకు అవుతుంది, కాదు కదా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఒక కప్పు మైదా పిండి, చక్కెర పౌడరు ఒక కప్పు తీసుకుంటే మంచిగా ఉంటుంది. చక్కెర అయితే తక్కువ పడుతుంది, చక్కెర పౌడర్ అయితే సరికి సరి తీసుకోండి. ఒక కప్పు ఒక కప్పు తీసుకోండి. కొద్దిగా మన కలర్ కోసం అయితే కస్టర్డ్ పౌడర్ వేసుకుంటాను ఒక నాలుగు స్పూన్లు, లేకపోతే అవాయిడ్ చేయండి. ఏ గిట్లయితే మనం కేక్ అయితే రెడీ చేసుకుందాము. అయితే నాకు నిజాయితీగా ఉంటే, అబద్ధం చెప్పకుండా ఉంటే, ఎవరిని నొప్పించకుండా ఉండడం, ఎవరిని బాధ పెట్టకుండా మాట్లాడడం, అబద్ధాలు చెప్పకుండా ఉండడము అంటే జీవితం మస్తు కష్టంగా ఉంటుంది. నిజం నిజంగా మస్తు కష్టంగా ఉంటుంది. అట్లా బతకడం అనేది బాగా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఒక మనిషికి నచ్చినట్టుగా ఉండాలంటే మన వల్ల కాదు. మనం మనం నచ్చినట్టుగానే ఉండాలనుకుంటాం, కానీ అది ఎదుటి వాళ్ళకి నచ్చదు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఒక కప్పుకు ఒక కప్పు షుగర్ పౌడర్ వేసుకున్నా, ఒక కప్పు మైదా పిండి వేసుకున్నా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు, దాంతోపాటు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పాలు, వన్ కప్పు పాలు, ఆయిల్ హాఫ్ కప్పు వేసుకొని మంచిగా కలుపుకొని పల్చ బ్యాటర్ లెక్క కలుపుకొని పక్కకైతే పెట్టుకొని మనమైతే ట్రేలో పెట్టేసుకొని ఏమంటారు కేక్ అయితే రెడీ చేసుకుందాము. అయితే అట్లా ఉండడం కష్టం అక్క అని చెప్పి అన్నది. అవును, అట్లుండడం మస్తు కష్టం. నాకైతే ఏదున్నా ముఖం మీద అనడం అలవాటు. ఇప్పుడు మారిన మా ఆయన ముఖం మీద అనడం వల్ల కూడా మా ఆయన కూడా నాతోని ఎన్నోసార్లు గొడవ పడ్డ రోజులు ఉన్నాయి. నువ్వు నీ క్యారెక్టర్ మంచిగా లేదు, మా అమ్మని ముఖం మీద అంటావు, ఎదుటి వాళ్ళని బాధ పెడతావు, నీ గురించి నువ్వు పట్టించుకోవు, నిన్నెవరన్నా అంటే నువ్వు ఫీల్ అవుతావు, వేరేటోళ్ళని అయితే నువ్వు అనొచ్చు, వాళ్ళు బాధపడితే నీకేం కాదు కానీ నువ్వు బాధపడితే నీ కదా అని చెప్పి మా ఆయన అన్న రోజులు కూడా ఉన్నాయి. నేను బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి నిజంగా. ఎందుకంటే మనం మన లెక్క ఉండడం అనేది బాగా కష్టం. ఇప్పుడు మన క్యారెక్టర్ ముఖం మీద నడడం అనే క్యారెక్టర్ ఉంటే అది వాళ్ళ ఎదుటి వాళ్ళకు బాధ పెట్టినట్టే అవుతుంది. కానీ వాళ్ళు మనల్ని అన్నప్పుడు మనము సపరేట్ ఉండాలి. మనం వాళ్ళని అన అనద్దు అని అంటే ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అనేది నాకైతే అర్థం కాలేదు. మా ఆయన అయితే ఇదే అంటే ఎప్పుడు చూడు చూస్తారు కదా. ఇక్కడైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల క్రస్టర్డ్ పౌడర్ అయితే వేసుకున్నా. అయితే అయితే ఈ మ్యాటర్ ఎందుకు చెప్తానంటే, నిన్నైతే మా యారాలకైతే పాప పుట్టింది కదా, ఆమెకు అన్ని నార్మల్ డెలివరీలే. ఆమె అదృష్టము, ఆమెకు అన్నలు, ఇద్దరు అన్నలు, ఇద్దరు ఒక అక్క, అమ్మ, నాన్న, వదిన అందరు మంచిగా మంచిగా అందమైన ఫ్యామిలీ అంతా మంచిగా ఉన్నది. ఆమె అదృష్టం అది. అదృష్టం ఒకరు ఒకరికి అదృష్టం అయిందని చెప్పి కూడా ఏడవ ఏడవద్దు. ఎందుకంటే ఎవరి రాత ఎట్లుంటే గట్లనే జరుగుతుంది. అయితే ఆమెకు ఆమె డెలివరీ అవ్వడేమో కానీ వాళ్ళకు అందరు దగ్గర ఉన్నారు, వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి అందరు ఉన్నారు కాబట్టి ఆమెను చూసుకునేటోళ్ళు ఉన్నారు. మా ఆయన అన్నాడు, డెలివరీ అయింది కదనే నువ్వు ఫోన్ చెయ్యి వాళ్ళకు, నేను పది గంటల వరకు అట్లా డెలివరీ, తొమ్మిది గంటల వరకు డెలివరీ అయింది, ఫోన్ చెయ్యి అన్నాడు. ఇప్పుడే డెలివరీ అయింది కదా చేస్తే కుదరది, వాళ్ళు లిఫ్ట్ చేయరు, బిజీ బిజీగా ఉంటారని చెప్పి నేనైతే అన్నా. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు చేసినవా అని అన్నాడు. లేదు చెయ్యలేదు, మీ మమ్మీకి చెప్పే చేసిన, ఎందుకంటే మా అత్తయ్య మనవరాలే కదా ఆమె కూడా. మీ మమ్మీకి చెప్పిన, చెప్తే చూస్తారు కదా ఇక్కడ ఆయిల్ అయితే వేసుకుంటాను హాఫ్ కప్పు, చూస్తారు కదా ఇట్లా హాఫ్ కప్పు వేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు చూస్తారు కదా గిట్ల అయితే వేసుకొని కలుపుకుందాము. అయితే మా అత్తయ్యకి అయితే ఫోన్ చేసిన, ఎందుకంటే డైరెక్ట్ వాళ్ళకి చేస్తే మళ్ళీ మా అత్త ఫీల్ అవుతుంది, ఎందుకంటే నాకు చేయకుండా వాళ్ళకి చేసిందా అని మా అత్త ఫీల్ అవుతుంది కాబట్టి మా అత్తకే ఫోన్ చేసిన. మరి ఏంది ఏంది అనే విషయం తెలుసుకుందామని చెప్పి అయితే నేనైతే ఫోన్ చేసిన. ఫోన్ చేసిన తర్వాత మా అత్త అయితే మాట్లాడింది, మనవరాలు ఎట్లుంది అది ఇది అని చెప్పిన, శుభాకాంక్షలు చెప్పిన, హ్యాపీగా ఫీల్ అయింది మా అత్తమ్మ. నేను చేయన్నా మరి యారాలకు అని చెప్పి చెప్తే, ఏ అద్దు ఇప్పుడే అద్దు, బాగా బిజీగా ఉన్నారు వాళ్ళు, ఫోన్ కూడా తీసుకపోలేదు, రేపు పొద్దున్న చేస్తావులే ఇంటికి వచ్చిన తర్వాత, ఎందుకంటే నార్మల్ డెలివరీ కదా తొందరగా డిశ్చార్జ్ చేస్తారు కాబట్టి రేపు పొద్దున ఇంటికి వెళ్ళిపోతారు, గప్పుడు ఇంటికి పోయిన తర్వాత చేస్తువులే అన్నది. సరే అని చెప్పి నేనైతే ఫోన్ పెట్టేసిన. ఇక మా ఆయన రాత్రి వచ్చిన తర్వాత చేసినావా అని అడిగాడు. మీ మమ్మీకి చేసిన, మీ మమ్మీకి చేస్తే గిట్లా అన్నది ఇక అని చెప్పి నేను అన్నా. ఇక మా ఆయన అయితే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి, అన్నయ్య ఎట్లున్నది పాప ఎట్లున్నది అని అడిగిండు. నెంబర్ అయితే లేదట, ఫోన్ తీసుకపోలేదట వాళ్ళు, అందుకే చేయలేదు, నెంబర్ ఇయ్యి అంటే నెంబర్ అయితే ఇచ్చింది, ఇచ్చిండు మా బావ. నేనైతే రాత్రి పదిన్నరకు ఫోన్ చేసిన, ఎన్నిసార్లు ఫోన్ చేసిన వాళ్ళైతే లిఫ్ట్ చేయలేదు, హాస్పిటల్లోనే ఉన్నారు.
చూస్తారు కదా ఇట్లా పల్చడి బ్యాటర్ కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అయితే నేనైతే ఫోన్ చేసిన. ఇక మా ఆయన అయితే నువ్వు ఎవరికి చెయ్యవు, ఎవరితో మాట్లాడవు, నీకెవ్వరు లేకపోతే వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎవరు లేనట్ట, నీకైతే అందరు చేసి మాట్లాడతారు అది ఇది మా ఆయన అన్నాడు. నాకు ఎవ్వరు చేసి మాట్లాడారు, నేను రెండు డెలివరీలు చేసుకున్నా, పదిహేను రోజులు పదిహేను రోజులు హాస్పిటల్లో ఉన్నా, తర్వాత ఆపరేషన్స్ అయినాయి, ఆ తర్వాత మళ్ళీ బా పిల్లలకు మళ్ళీ ఆపరేషన్స్ అయినాయి, ఎవరు నాకు ఫోన్ చేయలేదు అని అంటే ఇక మా ఆయన అయితే వాళ్ళు చేసిర్రు నీకు చేయలేదు నాకు చేసిర్రు, అప్పుడు నువ్వు హాస్పిటల్ ఉన్నావు కాబట్టి పదిహేను రోజులు నీకు చేయలేదు కానీ నాకు చేసిర్రు అంటే, నా దగ్గర ఫోన్ ఉన్నా కూడా వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత కూడా చేయలేదు కదా అన్న. పోనీలే ఇక అయిపోయిందేమో అయిపోయింది అని చెప్పి నేను మళ్ళీ మనసులో అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం పంతానికి పోయి గట్టిగా మాట్లాడలేం. అవును నేను చెయ్యా, నన్ను ఎవరు నాకు ఎవరైనా చేసిర్రా వాళ్ళకి చేయడానికి, నన్ను ఎవరు పట్టించుకోరు, నాకు వారం రోజుల నుంచి నడుమైతే బాగా నొప్పిలేస్తుంది, లోయర్ బ్యాక్ పెయిన్ బాగా అవుతుంది, అయినా కూడా వీడియోలు చేస్తానా, నాకైతే ఇంతవరకు ఫోన్ చేయలేదు. నేను ఎప్పుడు పోయినా దీపావళికి పోయినా మా అత్తోళ్ళ ఇంటికి, ఇంతవరకు నాకు ఒక్క తోడి కోడలు కూడా ఫోన్ చేయలేదు. నాకు ఎవ్వరు లేరన్న ఫీలింగ్, ఆ తల్లిదండ్రులే వదులుకున్నా వీళ్ళు ఎంత నాకు అన్నట్టుగా నేనైతే ఫీల్ అవుతా. ఎందుకంటే నిజాయితీగా ఉన్నా కాబట్టి, ఏదున్నా ముఖం మీద అంట కాబట్టి, వాళ్ళ పనులు నచ్చకపోతే ఇది నాకు నచ్చలేదు అని చెప్తా, వాళ్ళకు ముఖం మీదనే చెప్పేస్తా. మా అత్తకు కూడా గట్నే చెప్తా, మా మామయ్యకు కూడా గది చెప్తా, లాస్ట్కి మా హస్బెండ్ కూడా గది చెప్తా. అదే నచ్చుతలేదు, అదే దానివల్లనే నేను అందరికీ శత్రువు లెక్క కనబడతాను. కానీ నా క్యారెక్టర్ నేను మార్చుకోవడం మస్తు ఇబ్బంది. వాళ్ళ లెక్క నేను వెనుకొక మాట ముందొక మాట చెప్పడం అంటే నాకు రాదు కదా, అట్లయితున్నది. ఇక మా ఆయన అయితే చేసి చెప్పిండు, చేసిన చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఇక లిఫ్ట్ చేయకపోయేసరికి చేద్దామని చూసినా, మరి నిన్న నైట్ చేసిన ఫోన్ ఈ రోజు వరకు వాళ్ళైతే అసలు ఫోన్ నెంబర్ చూసుకోలేదు. వాళ్ళు తిరిగి చెయ్యరు, వాళ్ళు ఎప్పుడు చెయ్యరు, నేనే చెయ్యాలి. అది గంట కానీ రెండు గంటలే కానీ మూడు రోజులే కానీ పది రోజులే కానీ నేనే మళ్ళీ తిరిగి చెయ్యాలి. మరి నాకేదైనా బాధ అయితే నన్ను ఎవరు పట్టించుకోరు. నిజంగా తల్లిదండ్రులు లేని ఆడపిల్లలకు, ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు, ఏదైనా బాధలు ఉన్న వాళ్ళకు ఎవరైనా ఒక ఫోన్ చేసి ఎట్లున్నావు ఏంది అని అడిగితే మాత్రం నిజంగా వాళ్ళను ఒక ఒక తోబుట్టు లెక్క, ఒక ఆ టైంలో ఆదుకున్న ఒక పర్సను ఎంత మనం ఆపదలో ఆదుకుంటే, ఒక పర్సన్ ఆదుకుంటే వాళ్ళని ఒక దేవుడు లెక్క చూస్తాం. ఇప్పుడు మనకి ఏదైనా యాక్సిడెంట్ అయింది, ఆ టైంలో మనం ఎవరైనా హాస్పిటల్ తీసుకుపోయినా ముక్కు మొహం తెలియని వాళ్ళు తీసుకుపోతారు, మన చుట్టాలు ఎవరు తీసుకుపోరు, మనకు తెలిసిన వాళ్ళు ఎవరు తీసుకుపోరు. ఎందుకంటే ఎదిగితే ఓర్వరు కదా, ఆనందంగా ఉన్నా ఓర్వరు కదా. ఓ గట్లయితే ఉంటుంది. అప్పుడు అప్పుడు మనకు వాళ్ళు ఒక దేవుని లెక్క కనబడతారు. నన్నైతే పట్టించుకోరు. అసలు నాకు ఫోన్ చేస్తే మాత్రం నేను వాళ్ళను ఎప్పుడూ గుర్తు చేసుకుంటా, వాళ్ళ కోసం దువా కూడా చేస్తా, అంతా ఉంటుంది. కానీ నన్నైతే ఒక లెక్కగా తీసుకోరు. ఇక మా ఆయన అయితే అన్నాడు, అనుడితో అసలు నేను ఈ భూమి మీద ఉన్నా అన్న విషయం వాళ్ళకి తెలుసా, అసలు నేను ఉన్న ఒక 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 మనిషి భూమి మీద ఉన్నది, ఒక పర్సన్ హైదరాబాద్లో ఉన్నది అని వాళ్ళకి అసలు నేను గుర్తున్నానా అన్న. ఇక మా ఆయన అయితే సప్పుడు చేయలేదు. ఇక అన్నిటికీ మా ఆయన మీద అనడం తప్పు కదా. ఇప్పుడు అన్నిటికీ వాళ్ళ మీద ఉన్న కోపం ఉన్నా, నా మీద కోపం ఉన్నా, నా పిల్లల మీద కోపం ఉన్నా, మా ఆయన మీద కోపం ఉన్నా, జనాలు పట్టించుకోకపోయినా మా ఆయన అనడం కూడా తప్పే కదా. కాబట్టి నిజాయితీగా ఉంటే మస్తు కష్టం.
ఓపికగా ఉండడం ఎంత కష్టమో, నిజాయితీగా ఉండడం, అబద్ధాలు చెప్పకుండా ఉండడం, మనసులో ఎంత కోపమున్నా దాసుకుండు, ఇవన్నీ అణుచుకొని ఉండడం అనేది మస్తు కష్టం. నిజాయితీగా ఉండడం అనేది మస్తు కష్టం. అది నాకు అట్లా మార్చుకుందామన్నా మార్చుకోలేకపోతానా, అయినా కూడా మార్చుకుంటానా, మార్చుకున్నా కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్చుకున్నా. చూస్తారు కదా, గిట్లయితే పల్చడి బ్యాటర్లో కలుపుకున్నా. ఇప్పుడైతే మనము కేక్ ట్రేలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, పౌడర్ వేసేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము కేక్ బ్యాటర్ అయితే వేసేసుకొని మనమైతే కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూస్తారు కదా, గిట్లయితున్నది. అయితే ఈ నిజాయితీగా ఉండడం వల్ల ఒక అమ్మాయి జీవితం కూడా నాశనం అయింది. అదొక జీ అదొక స్టోరీ కూడా మీతో చెప్పుకుంటా ఇవాళైతే. మీరైతే వీడియో ఎండింగ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఎప్పుడు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు కొంచెము సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది, కొంచెం ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు నాకు ముగ్గురు యారాలు ఉన్నారు కదా, మేము పోయినప్పుడు మాట్లాడుకుంటాం కదా, మాట్లాడుకుంటే వాళ్ళు అంటారు ఎన్నటికైనా అవసరం మాతోనే పడుతుంది నీకు, అత్తమామలు ముసలోళ్ళు అయిపోతారు, అమ్మ నువ్వు అత్తమామలనే దగ్గర తీసుకుంటానా, వాళ్ళతోనే కేరింగ్ ఉంటానా, మాతో ఫోన్లు ఎత్తలేవు, మా దగ్గరికి వత్తలేవు, మాట్లాడతలేవు అంటారు మా మా యారాళ్ళు. ఎన్నటికైనా మేమే మీకు నీకు అవసరం పడతాం, నీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలన్నా, సంబంధాలు చూడాలన్నా, ఏదైనా ఫంక్షన్లు చేయాలన్నా మాతోనే అవసరం ఉంటుంది, నువ్వు మమ్మల్ని దూరం చేసుకుంటాను అని చెప్పి మా మూడో యారాలు అయితే అంటది. చూస్తారు కదా, నేను ఇక్కడ కుక్కర్ అయితే ప్రీహీట్ చేసుకున్నా. ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు అట్లా వేడి చేసుకున్న తర్వాత మనం కేక్ పెట్టుకోవాలి. అప్పుడే మంచిగా బేక్ అవుతుంది. పిల్లల కోసం గ్లాసులు కూడా పెట్టిన కొద్దిగా మిగిలిందని. అయితే గట్లయితే అంటది మా యారాలు. అవును మరి వాళ్ళతోనే అవసరం పడుతుందని చెప్పి ఇక మొత్తం వాళ్ళు తప్పు చేసినా వాళ్ళని వాళ్ళని వెనకేసుకుంటే అయితే రాలేం కదా. ఎప్పుడు ఏం జరగాలి, ఎవరితో ఏ అవసరం పడుతుంది అనేది ముందే రాసి పెడతారు కాబట్టి నేనైతే అన్నా సరే మీతోనే అవసరమయ్యే అవసరమయ్యే రోజు వచ్చే వరకు చూద్దాంలే, అప్పటి వరకు ఇప్పటికి ఏ అవసరాలు నాతోని వాళ్ళు నాకు హెల్ప్ చేసిరని, నాకు ఎన్ని ఆపరేషన్లు అయినా ఎంత తక్లీఫ్ చేసుకున్నా నడుము ప్రాబ్లం అయినా ఒక్కరోజు నాకు ఫోన్ చేసింది లేదు, ఒక్కరోజు నాకు ఇంటికి వచ్చి ఒక్క ముద్ద కల్పించింది లేదు, ఒక్కరు నాకు హాస్పిటల్ వచ్చి చూసింది లేదు. ఇక అంతకన్నా ఇంకేం అవసరం ఉంటుందని చెప్పి నేనైతే మనసులో అనుకున్నా. గట్లుంటుంది ఒకరికి నిజాయిగా నిజంగా నిజాయితీగా ఉన్నా లేకపోతే తల్లిదండ్రులు లేకపోయినా ఎవరు వెనక లేకపోతే గిట్లయితే ఆడుకుంటారు, గిట్ల తీసి పడేస్తారు. నేనైతే ఇక అవన్నీ మా ఆయనతో చెప్పుకోను. చెప్పుకున్నా కూడా మా ఆయన నాదే తప్పు అంటాడు, నువ్వు మాట్లాడే విధానం బట్టే వాళ్ళు నీతో అట్లా మాట్లాడుతాను అంటాడు మా ఆయన అయితే. ఇక ఏం చేయలేము. అప్పుడప్పుడు నా నన్ను వెనకేసుకొస్తాడు, అప్పుడప్పుడు వాళ్ళని వెనకేసుకొస్తాడు మా ఆయన అట్లా. ఇక అందరి పొత్తుల నేనైతే ఇట్లా అవుతున్నా. ఇక కష్టమైన సుఖమైన నా మనసులోనే పెట్టుకుండు. ఇక తల్లిదండ్రులు లేరు కాబట్టి ఎవరితోనే చెప్పుకోలేక, ఇప్పుడు అత్తతో చెప్పుకోలేక, భర్తతో చెప్పుకోలేక ఏ బాధలు పడ్డా మా ఆయన ఏమన్నా, మా అత్త ఏమన్నా, యారాళ్ళు ఎవరు ఏమన్నా, ఎవ్వరు ఏమన్నా కూడా మనసులో మాత్రమే పెట్టుకుంటూ అవుతుంది. గిట్లయితుంటుంది. నిజంగా నిజాయితీగా ఉంటే నాకు అటు మాటలు ఇటు చెప్పడం రాదు, అబద్ధాలు చెప్పడం రాదు. ఏమంటారు లోపల అంటే నా ఏమంటారు నటించడం రాదు. ఇట్లయితున్నది, ఇట్లనే బతుకుతా, ఇట్లనే పోతా అన్నట్టుగానే ఉన్నా. ఇట్లయితున్నది. అయితే ఒక చిన్న స్టోరీ చెప్తా అన్నా కదా, ఇక్కడైతే నెయ్యి నూనె వేసుకున్నా, కొద్దిగా పసుపు, కారము వేసుకొని ఎగ్స్ అయితే మంచిగా బాయిల్ చేసుకుని ఎగ్స్ కట్ చేసి ఉప్పు వేసుకొని ఇట్లయితే మంచిగా ఫ్రై చేసుకొని మా ఆయనకైతే ఇస్తాను. అయితే ఒక స్టోరీ ఏంటంటే, ఒక అమ్మాయి చదువుకోవడం కోసము, అంటే వాళ్ళది పల్లెటూరు. అయితే ఆ అమ్మాయి చదువుకోవడం కోసం ఒక ఊరికైతే వెళ్ళిద్ది. మంచిగా చదువుకుందాము అక్కడ అని చెప్పి మంచిగా చదువుతుంది, చదువుకుందామని చెప్పి ఊరికైతే పోయి హాస్టల్ ఉన్నది. హాస్టల్లో దోస్తులు అయితే పరిచయం అవుతారు కదా. మన జీవితాన్ని నాశనం చేసేది హాస్టల్ ఫస్ట్. మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళినామంటే మన జీవితాన్ని మనం మంచిగున్నా కూడా పాడు చేసేది దోస్తులే. చూస్తారు కదా, ఇక్కడ కారం అయితే వేసుకుంటానా. అయితే ఇక ఆమె అయితే మస్తు సిన్సియర్గా నిజాయితీగా ఆమె పని ఏదో ఆమె చేసుకోండు, స్కూల్లో మంచిగా చదువుకొని మంచిగా ఫస్ట్ అయ్యి ఫస్ట్ క్లాస్ వచ్చి మంచిగా అమ్మ నాన్నలు కష్టం బాధలన్నీ తెలుసు కాబట్టి ఆ అమ్మాయి అయితే ఎవరిని చూసేది కాదు, ఎవరితో ఉండేది కాదు, ఎవరితో మాట్లాడేది కాదు. కానీ హాస్టల్లోకి పోయి చదువుకుందామని పోయింది. ఆడికి పోయిన తర్వాత దోస్తులు అయితే పరిచయం అయ్యారు. అయినా కూడా వాళ్ళ బార్డర్లోనే దోస్తురికం చేసేది, బయటికి పోయి సినిమాలు చూడడం అవన్నీ చేసేది కాదు. అయితే వాళ్ళ దోస్తుల వాళ్ళ దోస్తులకు మగవాళ్ళ మగ మగవాళ్ళు అయితే ఉంటారు కదా, ఆమె ఫ్రెండ్కు ఇంకొక ఫ్రెండ్ ఉండే, ఆమెకు జెంట్స్తో బాగా పరిచయం ఉండే. ఇక ఆమె ఒకరోజు హాస్టల్కు వాళ్ళ దోస్తు మంచి gents hostel Sunday Sunday holiday ఉంటుంది కదా, ఆడికి వచ్చేసరికి ఈ అమ్మాయిని చూసిర్రు. ఈ అమ్మాయి అమాయకత్వము, ఈ అమ్మాయి అందంగా ఉండడం అన్నీ చూసి ఒక అతను అయితే ఈమెను బాగా లైక్ చేసిండు. కానీ ఈమె పట్టించుకోలేదు. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లాగానే మాట్లాడింది, హాయ్ అంటే హాయ్ అన్నది, తర్వాత వెళ్ళిపోయింది. చూస్తారు కదా, ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. అట్లా అనేసరికి సరే అని చెప్పి ఆయన అయితే వెళ్ళిపోయిండు. ఇక ఆమెను చూసిండు. తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఆమె గురించి డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాడు. ఎవరు? ఈ అబ్బాయి. ఆ అమ్మాయితో డీటెయిల్స్ తెలుసుకున్నాడు. ఆ అమ్మాయి మొత్తం కనుక్కున్నాడు. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ కూడా ఈ అమ్మాయితో తెలుసుకున్నాడు. అట్లయితే ఆమె నెంబర్ తెలుసుకున్నాడు, కానీ ఆమెకైతే డైరెక్ట్ అయితే ఫోన్ చేయలేదు. ఈ అమ్మాయి ద్వారా ఆమెతోని మాటలు కలపడము అట్లయితే చేసిండు. అంటే ఆదివారం ఆదివారం బయట పోయి ఇట్లా కాఫీ టీలు తాగుతారు కదా, ఒకట్లయితే ఆ అబ్బాయిని పిలిచేది, ఆ అబ్బాయి వచ్చేటోడు, ఈ అమ్మాయి కావాలని పిలిపించుకునేటోడు. ఇక గట్లయితే మెల్లమెల్ల దోస్తరికైతే పెరిగింది. కానీ ఆ అమ్మాయి ఇంట్లో ఉన్న రోజులు ఇంట్లోనే ఉన్నది, బయట ప్రపంచం తెలియదు కాబట్టి ఫస్ట్ పరిచయమైన బర అబ్బాయి కూడా అతనే కాబట్టి ఇక సరే మంచిగా ఉన్నది కదా అని నార్మల్గా మాట్లాడడం మొదలుపెట్టింది. అదే స్నేహం పోయి మెల్లగా ప్రేమ అయితే మొదలైంది. అంత మంచిగానే ఉన్నది. ఆ అమ్మాయి అయితే ఆ హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్కరితోని ఏదున్నా కూర మంచిగా లేకపోయినా కూరలు అవన్నీ పెడతారు కదా, అది నచ్చకపోయినా ముఖం మీదనే చెప్పేది. ఎవరైనా అబ్బాయితో తిరిగి ఏదైనా చెడు స్నేహాలు ఉన్నా కూడా వాళ్ళకు చెప్పేది. ఎన్ని చెప్పినా అందరు కొంత కొంతమంది మంచిగా తీసుకుంటారు, కొంతమంది చెప్పే మంచి మాటలు కొంతమంది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. అట్లా కొంతమంది నచ్చని వాళ్ళు ఉండే. ఆ నచ్చని వాళ్ళు ఈ అమ్మాయిని అయితే టార్గెట్ చేసి ఆ అబ్బాయితోని కావాలని స్నేహం చేపించి లవ్ చేసేటట్టు చేసి ఆ అమ్మాయిని అయితే అట్లయితే ట్రాప్ చేసేసారు. ఆ అబ్బాయి కూడా ఈ అమ్మాయి మీద ఇష్టంతోనే కాకుండా వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే ఆ అబ్బాయి కూడా లవ్ చేసినట్టు యాక్టింగ్ చేసిండు. ఆ అబ్బాయి కూడా ఆమెను లవ్ చేసిండు. ఆమె మాత్రం సిన్సియర్గా అయిపోయింది. ఎందుకంటే ఆమెకు బయట ప్రపంచం తెలియదు, పరిచయమైన మొదటి వ్యక్తి కూడా అయితే ఇతనే కాబట్టి ఆ అబ్బాయికి అయితే నచ్చింది ఆ అమ్మాయికి. ఇక సరే అని చెప్పి లవ్ దాకా వెళ్ళిపోయింది. ఆ తర్వాత మ్యారేజ్ దాకా వెళ్ళిపోయింది. ఇద్దరు కూడా ఆ అమ్మాయి అబ్బాయితో చెప్పేసింది. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మనాన్నలతో చెప్పలేదు, కానీ ఈ అమ్మాయి మాత్రం ఆ వాళ్ళ అమ్మనాన్నలతో చెప్పేసింది. సంబంధం వచ్చింది కాబట్టి నేను ఇట్లా ప పలానా అబ్బాయిని అయితే ఇష్టపడతాను, ఇట్లా జాబ్ చేస్తాడు అని చెప్పి చెప్పగానే తల్లిదండ్రులు కూడా ఓకే అన్నారు. ఆమె అదృష్టం చూసిర్రా, ఇలాంటి మోసం చేసిన వాళ్ళని తల్లిదండ్రులు ఖచ్చితంగా దగ్గర తీసుకుంటారు. ఎవరైతే మంచిగా నిజాయితీగా ఉంటారో గాళ్ళను మాత్రం ఆ జీవితాంతం దగ్గర తీసుకోరు. అంతెందుకు మా ఆయననే జీవితాంతం మా ఆయన ఎన్నో కష్టాలు పడి నన్ను మంచిగా చూసుకుంటాడు. ఒక్క జీవితంలో అల్లుడు అనే ఒక నోట్లోంచి మాట వస్తుందో ఎప్పుడు వస్తుందా అని నేనైతే మా ఆయనను ఎప్పుడు అల్లుడు అంటాడో మా నాన్న అని కొన్ని లక్షల కోట్ల కళ్ళతో ఎదురు చూస్తాను. అదైతే జరుగుతలేదు. చూద్దాం మరి ఏమవుతుందో ముందు. చూస్తారు కదా, ఏ కిచెన్లోకి వచ్చినా ఏ కిచెన్లో గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. అయితే ఇక గట్లయితే ఆ అమ్మాయి అయితే డీప్గా లవ్ చేసింది. ఆ అబ్బాయి మరి మనసులో ఏమున్నదో ఎవరికి తెలియదు, కానీ ఆ అబ్బాయి అయితే ఆ అమ్మాయి అయితే బాగా డీప్గా లవ్ చేసింది. ఇక వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్పింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నలు మంచిగా ఫ్రీగా ఉంటారు కాబట్టి వాళ్ళ అమ్మ నాన్నలతోనైతే చెప్పింది. సంబంధం వచ్చుడుతోనే నేను ఇట్లా ఒకరిని లవ్ చేస్తాను, మంచిగా చదువుకున్నోడే, జాబ్ చేస్తాడు అని చెప్పుడుతోనే సరే మరి వాళ్ళని రమ్మను అని చెప్పి అడిగిండు. అడుగుడుతోనే వాళ్ళు కూడా వచ్చిర్రు. వేరే కులమైనా పర్వాలేదని చెప్పి వాళ్ళ నాన్న అయితే ఒప్పుకున్నాడు. ఆ అమ్మాయికి మంచిగా సంబంధం చూసి చేసిండు. అంతా ఓకే అయింది, అంతా మంచిగా ఉన్నది. కానీ ఆ అబ్బాయికి ఒక సిస్టర్ ఉన్నది. అయితే వాళ్ళు బాగా పేదోళ్ళు. ఆ విషయం అయితే ఏం తెలుసుకోలేదు ఆ అమ్మాయి. మీరు ఎంతమంది, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి ఏం చూడలేదు ఆ అమ్మాయి అయితే. ఆ అబ్బాయిని చూసింది, ఆ అబ్బాయి మనసు చూసింది అంతే. ఇక ఆ అబ్బాయి అయితే ఆ అమ్మాయి దగ్గర పైసలు ఉన్నాయి అవన్నీ విషయాలు కనుక్కున్నాడు. అంటే వాళ్ళకి ఎంతమంది పిల్లలు, ఎంతమంది అక్క చెల్లెళ్ళు, ఎంతమంది, వాళ్ళ నాన్న ఏం చేస్తాడు, వాళ్ళ అన్ని విషయాలు అయితే కనుక్కున్నాడు. ఒక పక్కడబందిగా ప్లాన్ ప్రకారంగా అయితే ఆమెనైతే బుట్టలు వేసుకున్నాడు. ఆ అమ్మాయి అమాయకత్వానికి ఆ అమ్మాయికి పట్టించుకోలేదు, అవన్నీ చూడలేదు. ఆయనకు అది ఒక ఆసరా అయిపోయింది ఆ అబ్బాయికి. అయితే ఆ అబ్బాయికి వాళ్ళకు సిస్టర్ ఉన్నది. వాళ్ళ సిస్టర్కు పెళ్ళి అయిన తర్వాత ఈ అబ్బాయి చేసుకుంటా అని చెప్పిండు. కానీ కట్నాలు, ఎంగేజ్మెంట్లు అన్నీ కూడా ఈ అబ్బాయికి ముందు చేయడం, ఆ వచ్చిన పైసలు వాళ్ళ చెల్లెకు ఎంగేజ్మెంట్కు, వాళ్ళ చెల్లె పెళ్ళికి యూజ్ చేసుకోవడం అయితే గిట్లా ప్లాన్ ప్రకారం వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ కొడుకు అందరు కూడా గిట్లా ప్లాన్ ప్రకారం చేసుకున్నారు. ఆ ప్లాన్ అనేది వీళ్ళకి అర్థం కాలేదు. అయితే ఈమె ఈమెకు వచ్చిన ఎంగేజ్మెంట్ పైసలు వాళ్ళ చెల్లెకి ఎంగేజ్మెంట్ చేసారు. ఈమెకు వచ్చిన ముందుగానే కట్నం తీసుకుంటారు కదా అన్నీ, ఆ కట్నం తీసుకున్న పైసలు అన్నీ కూడా వాళ్ళ చెల్లెకి ఇచ్చేసిండు. తర్వాత చెల్లెకు మంచిగా ఘనంగా పెళ్లి చేసిండు వీళ్ళు ఇచ్చిన పైసలతోని. ఆ తర్వాత ఈయన ఒక నెలకు ఈయన పెళ్లి చేసుకున్నాడు. అంత మంచిగా జరిగింది, హ్యాపీగా ఉన్నది. ఆమె అనుకున్న లైఫ్, ఆమె అనుకున్న హస్బెండ్ దొరికిండు, అంత మంచిగా జరిగింది. తల్లిదండ్రులు కూడా అనుకున్నారు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా మంచిగా చూసుకుంటాడు మా అల్లుడు అని అనుకున్నారు. అంత అంత మంచి జరిగింది. ఇక అంత మంచి జరిగే టైంలో ఆ అబ్బాయి అయితే ఆరు నెలలు అయిందో లేదో నాకైతే ఆ అమ్మాయి ఇష్టం లేదన్నట్టుగా ఇక వాళ్ళు బతకడం కోసం అయితే వాళ్ళు ఎక్కడున్నారో గడికి పోయి బతుకుతారు కదా ఇద్దరు జాబ్ చేసుకుంటూ. ఇక గాడికి పోయిన తర్వాత కిరికిరి అయితే స్టార్ట్ చేసిండు. ఇక అమ్మాయిని తిట్టడం, కొట్టడం, నువ్వంటే నాకు ఇష్టం లేదు అది ఇది అని చెప్పడం, ఆ అమ్మాయిని నానా చిత్రహింసలు పెట్టేసి వదిలేసుకుందామని చెప్పి ప్లాన్ అయితే చేసిండు. ఇక ఆరు నెలల తర్వాత ఆ అమ్మాయి అయితే విద్యుత్ స్వరూపం తెలిసింది. ఒక ప్లాన్ ప్రకారం వాడుకున్నాడు అది అనే విషయం తెలిసి తెలవగానే ఏమో అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చింది. ఇక మొత్తం విషయం తెలిసిన తర్వాత లేదు నేను అతనితో ఉండా అని చెప్పి ఈ అమ్మాయి అయితే డైవర్ తీసుకున్నది. డైవర్ తీసుకున్న పాపానికి ఈ- అంటే అమ్మాయి తరపున మనమే డైవర్స్ తీసుకుంటే అబ్బాయి అవసరం లేదు ఇట్లా చిత్రహింసలు చేస్తానని డైవర్స్ తీసుకుంటే కోర్టు ఏం చేస్తుంది, మనకే పరిహారం నష్టం చేస్తుంది. అంటే అమ్మాయే నష్టపరిహారం. ఎందుకంటే మీరు తీసుకున్నారు కాబట్టి, మీరే కావాలని డైవర్స్ తీసుకుంటారు కాబట్టి మనకు ఆ, కట్నం అయితే తిరిగి రాదు. అదే అబ్బాయి ఈ అమ్మాయి నాకు ఇష్టం లేదని చెప్తే ఆ అబ్బాయి ఆ అమ్మాయి తరపున కట్నం అయితే వస్తుంది. అయితే అట్లా కూడా లాస్ అయిపోయింది, ఆ కట్నం కూడా రాలేదు. ఈ అబ్బాయి ఇట్లా మోసం చేసిండు, కొట్టడం, తిట్టడం, అనుమానించుకోవడం ఇవన్నీ టార్చర్ భరించలేక ఇక ఆ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి డైవర్స్ అయితే ఒక సంవత్సరం తర్వాత డైవర్స్ అయిపోయినాయి. ఆమె జీవితం ఆమె ఆమెది, ఈయన జీవితం ఈయనది. ఇక అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నలు చూసిన మళ్ళీ అమ్మాయిని చేసుకున్నాడు, మళ్ళీ కట్నం వచ్చింది. ఇక అమ్మాయి అయితే పాపం, ఇక అమ్మాయికి అయితే తొందరగా సంబంధాలు అయితే దొరకాయి కదా, అబ్బాయికి దొరికినంత సంబంధాలు తొందరగా ఎందుకు దొరుకుతాయి అమ్- అమ్మాయిలకు దొరకాయి. ఇక ఆ అమ్మాయి అయితే ఇక కొన్ని రోజుల తర్వాత ఆమెకు మరి సంబంధం వచ్చిందో లేదో కానీ గట్లయితే జరిగింది. నిజాయితీగా ఉండడం, అమాయకంగా ఉండడం, ఏదున్న ముఖం మీద అనడం వల్ల ఎన్ని నష్టాలు గట్లయితున్నది. ఇది నిజంగా జరిగిన స్టోరీ, అంటే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తెల్- తెలిసి తెలిసిన వాళ్ళ దగ్గర జరిగిన స్టోరీ. గిట్లయితున్నది బయట ప్రపంచం గట్లున్నది. మన నిజాయితీని, మన అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని గిట్ల యూజ్ చేసుకుంటారు జనాలు. కాబట్టి ఎంతో కొంత మనము హుషారుగా ఉండాలి. ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడకపోయినా పర్వాలేదు కానీ బయటికి పోయినప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంది అనేది మనమైతే కొంచెం క్యాచ్ చేయాలి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే చదువుకోవడం కోసం వేరే ఊర్లలోకి పోయి బతుకుతారు, అంటే రాష్ట్రాలు ఉంటారు. మస్తు మోసాలు జరుగుతాయి అమ్మాయిలకు, అబ్బాయిలకు. అమ్మాయిలకనే కాదు అబ్బాయిలకు కూడా జరుగుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక్కసారి మోసపోయిన తర్వాత మళ్ళా మన మనసు అయితే వెనుకకు రాదు. డీప్గా మనము లోపలికి వెళ్ళిపోతాం, మన దిమాక్ అంతా పాడైపోతుంది, <clears throat> life అంతా స్పాయిల్ అయిపోతుంది. అందుకని చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి. ఇలాంటి లవ్వులు గివ్వులు జీవితంలో అత్తైపోతాయి. కానీ నిజంగా లవ్ చేసే వాళ్ళు దొరకడం అనేది అదృష్టం. మనం ప్రేమించే వాళ్ళు దొరకడం కాదు, మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం అనేది అదృష్టం. కాబట్టి అలాంటి వాళ్ళు దొరికే వరకు ఎదురు చూడాలి. ఇక గట్లయితున్నది. కొంచెం జాగ్రత్తగా ఉండండి సిస్టర్స్. అంటే హాస్టల్ ఉండేటోళ్ళైనా ఇంకా పెళ్లి కాని వాళ్ళైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడున్న జనరేషన్లో పెళ్ళి అయిన వాళ్ళు కూడా గట్రా మోసం చేస్తారు, మోసపోతారు కూడా. మంచిగా ఆఫీస్లో మాట్లాడగానే మాయ మాటలు చెప్పి మనల్ని మోసం చేయడము, ఇట్లా జీవితాలు నాశనం చేసుకోవడం, కాపురాలు నాశనం చేసుకునేటోళ్ళు అయితే మనం లెక్కలేనని చూస్తాను ఇప్పుడున్న జనరేషన్లో. కాబట్టి గిట్లుండండి, జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి వీడియో అయితే కలుస్తా. ఈ వీడియో మీకు నచ్చితే కొద్దిగా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గిట్లయితే నేను గిన్నెలు తోముకుంటా, మీతో మాట్లాడుకుంటా, నా మనసులో ఉన్న బాధలు, నా మనసులో ఉన్న ఆలోచనలు అన్నీ కూడా మీతో చెప్పేసుకుంటా. ఇక గిట్లయితున్నది. ఇక సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేయడము, మళ్ళీ రొట్టెలు చేయడము, మళ్ళీ చదివించడం, ఇదే బిజీ బిజీ రొటీన్ లైఫ్. ఈ రొటీన్ లైఫ్ కొద్దిగా కొద్దిగా కలర్ఫుల్ చేద్దామని చెప్పి నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. కొద్దిగా కలర్ఫుల్ అయిపోయింది. ఎందుకంటే కొత్త కొత్త దోస్తులు పరిచయం అయినరు, కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త మనసులు.
నాకు నా మనసులో ఉన్న ఇన్ని రోజులుగానే దాచుకున్న మనసులో ఉన్న బాధలు అన్నీ కూడా బయటపడతాయి. నాకు మంచిగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఒక్కదాన్నే అనుకున్నా, కానీ నాతో పాటు ఇంతమంది మీరు అందరు మెసేజ్లు పెడతా అంటే నాతో పాటు నా ఇంట్లో ఉన్నట్టే, నా పక్కన ఉన్నట్టే అనిపిస్తుంది. మరి మీకు ఎట్లా అనిపిస్తుందో ఏమో మరి నా వీడియోలు చూస్తా అంటే, వింటా అంటే నాకైతే ఇట్లా అనిపిస్తుంది. చూస్తారు కదా, ఇక మరి రేపటి వీడియోలో కలుస్తా మిమ్మల్ని. ఇక అంతవరకు ఉంటా మరి. సెలవు సిస్టర్, నమస్తే.